భగవద్గీతలో ఎనిమిదో అధ్యయనం తొమ్మిదవ శ్లోకం అన్న.
కవిం పురాణం మనుషాసితారాం అనోరణీయాం సమరుస్మరేధ్య సర్వస్వదాత ఆదిత్యవర్ణం తమస్పరస్థాత్.
సరే, దీని సారాంశం ఏమంటే, నేను సర్వజ్ఞుడు, పురాతనుడును, సర్వలోక ప్రభువును, సర్వం ప్రపంచానికే నేను దేవుడును, ఆలోచింపలేని సంఖ్యంపు గాని నేను స్వయం ప్రకాశకుడును, నేను జ్ఞానిని అంటున్నాడు. అంటే భగవద్గీతలో దేవుడు ఎక్కడా కానీ హిందువుల దేవుడు అనడం లేదు, నేను సర్వంకే దేవుడు అంటున్నాడు. ఆయన హిందువులకే దేవుడు ఒకడే ఉండింటే కింద భగవద్గీతలో నేను హిందువులకే దేవుడు అంటుండే. సో సర్వంకే దేవుడు అంటున్నాడు. ఖురాన్లో సార్ అల్హమ్దుల్లా సూరాలో ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఆలంకే నేను దేవుడు అంటున్నాడు. ప్రపంచానికే దేవుడు, ఆలంకే దేవుడు, నేను ముసల్మాన్లకి దేవుడు అని ఎక్కడ అనడంలే. సో మనం ఎవరు సార్ విభజించినకి? ఆ దేవుడు మీ వాడు, ఈ అల్లా నా వాడు అనేది. అల్లా ఒకడే సార్. అది ఏ పిలుపు రూపంలో చూస్తే ఆ పిలుపు చూడొచ్చు. ఖురాన్లో చెప్తున్నాడా నేను ముస్లింకే దేవుడు, మీ దేవుడు కాదని చెప్తే నేను విరవీగుతాను, మరి ఏం లాభం చెప్పు? వా సార్, పవర్ సుప్రీం. మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఇరవై ఏళ్ళలో ఇప్పుడు లోకేష్ గారికి గణాధిపత్యం ఇస్తామంటున్నారు. అంటే అపార కృపాశీలుడు అయినటువంటి అల్లా సుబానా తాలా స్వయంగా చెప్తున్నాడు సార్, వలా తకుం ముఫిల్లకం అల్ జన్నతు తహతా దిగ్దామిల్ ఉమ్మహాత్, నీ తల్లిదండ్రుల పాదాల కిందే నీ స్వర్గం ఉంది. మరి రామలింగేష్ మామ.